Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనకు Telangana group one prelims exam జరిగింది. ఇందులో మన ట్రిక్స్ నుంచి వచ్చిన ప్రశ్నలు మీకు ప్రతి ఒక్కటి ఎలా అప్లై చేయాలో మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. దాని ద్వారానే ఈ ఎగ్జామ్లో మీకు వచ్చిన క్వశ్చన్స్ని కూడా అప్లై చేసుకుంటూ చెప్తాను. ట్రిక్స్ చాలా వరకు యూజ్ అయ్యాయని కామెంట్ చేస్తున్నారు. Thank you అండి. పేపర్ అనేది ఈజీ అయితే కాదు, అలానే యావరేజ్ కూడా కాదు. పేపర్ అనేది మోడరేట్ టు హై లెవెల్లో ఉంది. ఇలాంటి పేపర్లో కూడా మన ట్రిక్స్ అనేవి చాలా వరకు అప్లై అయ్యాయి. మీకు ఇవన్నీ ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆ ట్రిక్స్కి సంబంధించి ఎగ్జాంపుల్తో సహా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఈరోజు పేపర్కి సంబంధించి రీసెంట్గా ఒక వీడియో చేయడం జరిగింది. ట్రిక్స్కి సంబంధించి మీకు క్వశ్చన్స్ సంబంధించి ఎలాంటి అవగాహన లేనప్పుడు ఎలా అప్లై చేయాలి ట్రిక్స్ అనేవి, వాటికి సంబంధించి మీకు ఒక్కొక్కటి ఇలా సైడ్ హెడ్డింగ్ ఇచ్చుకుంటూ చెప్పాను. ఖచ్చితమైన ఈ రాష్ట్రంలోనే అని డాటా వస్తే ఆ స్టేట్మెంట్స్ అనేవి రాంగ్ ఉంటాయి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చనే ఈరోజు జరిగిన ఎగ్జామ్లో వచ్చింది. చూడండి, ఇక్కడ మన క్వశ్చన్ అనేది మీకు ఐడియా లేదు. వీటికి సంబంధించి ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ సంబంధించి Mumbai trans harbour link M T H L సంబంధించి క్రింది వ్యాఖ్యలను పరి పరిగణించండి అని అంటున్నారు. ఇది ముంబై నగరాన్ని నవీ ముంబైతో కలిపే రహదారి వంతెన అని అంటున్నాడు. ఇది ఇక్కడ వరకు plain statement okay. Second B గమనించండి. బి స్టేట్మెంట్ సంబంధించి ఇది దక్షిణ ముంబైలోని ఇక్కడ ఒకటి పరేల్ వద్ద, అదేవిధంగా తానేటు క్రీక్ను దాటి, అదేవిధంగా చిర్లే గ్రామం వద్ద ముగుస్తుంది అని ఇన్ని ఇన్ని ఉన్నాయి. ఇందులో ప్రతి ఒక్కటి ఇంత పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాడు. పర్టికులర్గా ఇక్కడే అని మెన్షన్ చేస్తున్నాడు. ఇక్కడ మీకు ఖచ్చితంగా ఎక్కడో దగ్గర రాంగ్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి బి స్టేట్మెంట్ అనేది రాంగ్. ఓకేనా? దీని ప్రకారం ఏ ఆన్సర్ అనేది కరెక్ట్. ఖచ్చితమైన డాటా ఇచ్చాడు కాబట్టి దీన్ని మనం రాంగ్గా తీసుకుంటే ఏ మాత్రమే కరెక్ట్ ఆన్సర్. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి match the following type questions. Almost ten questions cover చేయబడ్డాయి మన ట్రిక్స్కి సంబంధించి. అంటే క్వశ్చన్స్ సంబంధించి మీకు మ్యాచ్ the following టైప్స్లో ఎలాంటి అవగాహన లేకుండా మార్క్స్ అనేది టెన్ మార్క్స్ వరకు ఈజీగా చేసుకోవచ్చు ఈ పేపర్లో. అది మీకు ప్రతి ఒక్కటి చెప్తాను చూడండి. ఈ question question number one match the following type ఈరోజు జరిగిన పేపర్లో క్వశ్చన్ నెంబర్ వన్. ఈ క్వశ్చన్ సంబంధించి మీకు ఎలాంటి అవగాహన లేదు, ఆన్సర్ ఎలా చేయాలి ట్రిక్స్ సంబంధించి కామన్గా ఉండే ఆన్సర్, సిమిలర్గా ఉన్న ఆప్షన్ మధ్యలోనే ఆన్సర్ ఉంటుంది అని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ఇందులో ఎలిమినేషన్ చేయాల్సిన ఆప్షన్స్ ఏంటి? టూ అండ్ త్రీ. ఎందుకంటే ఇక్కడ కామన్ సిమిలర్గా ఉన్న ఆప్షన్స్ ఏమేంటి? వన్ అండ్ ఫోర్ మధ్యలోనే ఆన్సర్ ఉంటుంది. ఎందుకంటే వన్లో ఏ ఆప్షన్లో ఫైవ్ అని ఉంది, ఏ ఆప్షన్ ఇక్కడ ఫోర్లో కూడా ఫైవ్ అని ఉంది. కాబట్టి ఇవి రెండు షార్ట్ లిస్ట్ చేసుకుంటే ఇందులో మళ్ళీ బి ఆప్షన్ చూసుకుంటే రెండిట్లలో మళ్ళీ వన్ ఉంది, ఇందులో వన్ ఉంది, ఇందులో వన్ ఉంది. సిలో కూడా సిలో కూడా ఫోర్ ఉంది, ఫోర్ ఉంది ఆప్షన్. దీని గురించి మీకు సంబంధం లేదు. నెక్స్ట్ డీలో డీలో ఇక్కడ టూ ఉంది, ఇక్కడ త్రీ ఉంది. ఓకేనా? డిలో ఇక్కడ మనం షార్ట్ లిస్ట్ చేసుకుంటే వీటి రెండింటి మధ్యలో ఇక్కడ ఎలిమినేషన్ దాంట్లో కూడా టూ ఉంది, దీంట్లో కూడా దీంట్లో కూడా మీకు త్రీ ఉంది, ఇందులో కూడా త్రీ ఉంది. సో ఇవి డి తర్వాత మనం ఈ కంపేర్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వరకు సమానంగా వచ్చేసింది. ఈలో ఈలో ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ ఈలో సిక్స్ ఉంది, కానీ ఇక్కడ ఈకి సంబంధించి ఎక్కడ కూడా సిక్స్ లేదు. కానీ ఇక్కడ ఈకి సంబంధించి ఎలిమినేషన్ చేసిన ఆప్షన్లో సెకండ్ ఆప్షన్లో త్రీ అని ఉంది, కానీ మెజారిటీగా మనకు ఎక్కువ దేనికి వచ్చింది, ఫోర్త్ ఆప్షన్కి వచ్చింది. కాబట్టి ఫోర్త్ ఆన్సర్ అనేది కరెక్ట్. అర్థమైంది కదా? కంపేర్ చేసుకుంటూ వెళ్తే ఫోర్త్ ఆప్షన్లో కామన్గా ఉండే సిమిలర్గా ఉన్న ఆప్షన్ అనేది ఎక్కువగా ఉంది షార్ట్ లిస్ట్ చేసుకున్న వాటిలో. కాబట్టి ఇవన్నీ మీకు ఇయర్స్ అనేది ఐడియా ఉంటుందా అండి? ఇయర్స్ ఎంత చదివినా ఐడియా ఉంటుందా? ఉండదు కదా, కన్ఫ్యూజ్ అవుతుంది కదా. ట్రిక్ ద్వారా మీకు ఒక మార్క్ వచ్చింది ఇక్కడ. ఓకేనా? మీకు ఇందులో మీకు ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ టెన్ క్వశ్చన్స్ చెప్తాను కేవలం ట్రిక్స్ ద్వారానే. చూడండి, సెకండ్ క్వశ్చన్ ఈరోజు జరిగిన ఎగ్జామ్లో second question, match the following type question. National park సంబంధించి నేను వీడియో కూడా చేశాను. ఇవన్నీ ట్రిక్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలో షార్ట్ ట్రిక్ కోర్స్లో నేషనల్ పార్క్ సంబంధించి కూడా ఉన్నాయి, జాగ్రఫీ సంబంధించి చూడండి. ఈ క్వశ్చన్ సంబంధించి మీకు ఐడియా లేదు, ఇప్పుడు ఎలా చేయాలి ఆన్సర్ అనేది జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఎలిమినేషన్ చేయాల్సిన ఆప్షన్ ఏంటి? సిమిలర్గా లేని ఆప్షన్స్. సిమిలర్గా లేని ఆప్షన్స్ ఏమున్నాయి? ఇక్కడ ఏ ఉంది, ఏలో ఫోర్ ఉంది, టూలో కూడా వన్ ఉంది. ఇక్కడ కామన్గా ఏలో త్రీ ఉంది, ఏలో త్రీ ఉంది. కాబట్టి ఇక్కడ వరకు మీకు తెలిసిన ఫిఫ్టీ పర్సెంట్ మీరు మార్క్స్ గెయిన్ చేస్తారు. ఓకేనా? ఇవి రెండు ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయాయి, వన్ అండ్ టూ. నెక్స్ట్ ఇవి షార్ట్ లిస్ట్ అయిపోయాయి కాబట్టి బి ఆప్షన్ కంపేర్ చేసుకోవాలి. బిలో ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది. సో నెక్స్ట్ సికి వెళ్ళండి. సికి వెళ్తే ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది. నెక్స్ట్ టూ అనేది ఈ వన్ టూలలో కంపేర్ చేసుకోండి ఎలిమినేషన్ చేసిన వాటిలలో ఎక్కడ టూ ఉందా వన్ ఉందా అని. ఎలిమినేషన్ చేసిన దానిలో సెకండ్ ఆప్షన్లో సిలో టూ ఉంది, ఫస్ట్ ఆప్షన్లో కూడా సిలో టూ ఉంది. ఇక్కడ వన్ అనేది ఎక్కడ లేదు కాబట్టి మెజారిటీగా ఫోర్ కరెక్ట్ అయిపోయింది. అదేవిధంగా మీరు ఫోర్త్ ఆప్షన్లో కూడా ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది ఎలిమినేషన్ చేసిన దానిలో. కాబట్టి ఎటు చూసినా కూడా ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్. ఇక్కడ plus two, one plus one, two marks వచ్చేసినాయి. క్వశ్చన్ తోటి సంబంధం లేకుండా టూ మార్క్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ ట్రిక్స్ ఎలా అప్లై చేస్తున్నారో చూస్తున్నారు కదా. మీకు ప్రీవియస్ నేను ట్రిక్స్ అనేది చెప్పాను ఇలా అప్లై చేయమని. క్వశ్చన్కి సంబంధించి మీకు ఎప్పుడైనా నాలెడ్జే ఇంపార్టెంట్. క్వశ్చన్స్ కంపల్సరీ మీకు వచ్చినవి ఫస్ట్ అటెంప్ట్ చేయండి. ట్రిక్స్ అనేది సెకండరీ. ఫస్ట్ క్వశ్చన్స్ వచ్చినవి అప్లై చేసిన తర్వాత ట్రిక్స్ అనేది ఫాలో అవ్వండి అని చెప్తున్నా. ఆ ట్రిక్స్ ఫాలో అవ్వకుంటూ కూడా మార్క్స్ ఎలా వస్తున్నాయో మాత్రం చెప్తున్నాను ఇక్కడ. ఓకేనా? ఎప్పుడైనా నాలెడ్జ్ తర్వాతనే ట్రిక్స్. ఇక్కడ చూడండి, క్వశ్చన్ సంబంధించి మీకు తెలియదు, తెలియకపోయినా మార్క్స్ అనేది ఎలా గెయిన్ చేసుకోవాలి, ఇక్కడ ఎలా ఎలిమినేషన్ చేయాలి. థర్డ్ క్వశ్చన్ ఇది సైన్స్కి సంబంధించి. ఇక్కడ ఎలిమినేషన్ చేయాల్సిన ఆప్షన్స్ ఏంటి? సెకండ్ అండ్ థర్డ్. ఎందుకంటే ఏలో త్రీ ఉంది, ఫస్ట్ ఆప్షన్లో ఏలో త్రీ ఉంది, ఫో ఫోర్త్ ఆప్షన్లో కూడా ఏలో త్రీ ఉంది. కాబట్టి సెలెక్ట్ చేసుకునే ఆప్షన్స్ ఏంటి, వన్ అండ్ ఫోర్లోనే ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఆన్సర్స్ అనేది కరెక్ట్ కావడానికి అవకాశం ఉంది. ఇక్కడ బీలో బి ఆప్షన్ చెక్ చేసుకుంటే బి ఆప్షన్ చెక్ చేసుకుంటే ఇందులో వన్ ఉంది, ఇందులో ఫోర్ ఉంది. ఆ ఫోర్ అనేది దీనిలో ఎలిమినేషన్ చేసిన దాంట్లో ఉందా? లేదు. సిలో ఇక్కడ టూ ఉంది, ఇక్కడ వన్ ఉంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ సిలో ఇక్కడ కూడా వన్ ఉంది. కాబట్టి మీరు ఇదన్నా ఇదన్నా ఆన్సర్ అని చెప్పాను కదా. ఇక్కడ మరి ఇక్కడ డి చూసుకుంటే ఇక్కడ ఫోర్ ఉంది, ఇందులో కూడా ఫోర్ ఉంది. ఇక్కడ డి టూ ఉంది, ఇందులో టూ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్ అయినా ఫోర్ అయినా అనే ఆప్షన్ మాత్రం మనకు తెలుసు. ఇందులో మీరు కొంచెం ఆలోచించినా కూడా, ఒక్కటి తెలిసినా కూడా మీకు ఆన్సర్ అనేది వస్తుంది. ఎక్కువ శాతం ఇక్కడ వన్ కరెక్ట్ అవుతుంది, కానీ ఆన్సర్ అనేది ఫోర్ అండి. కాకపోతే మీకు తెలియనప్పుడు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం గెయిన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇది మీరు మాత్రం ఎలిమినేషన్ అయిపోయాయి. ఓకేనా. క్వినైన్ అనేది సింకోనా, సింకోనాకు సంబంధించింది. ఓకేనా. సి అనేది టూ ఉండాలి, సి అనేది టూ ఉండాలి. పెన్సిలిన్ అనేది ఏ త్రీ. ఓకేనా. ఇలా చూసుకోండి. మీకు ఆన్సర్ అనేది ఎలిమినేషన్ చేయడం వస్తే మ్యాక్సిమం మీకు ఫిఫ్టీ పర్సెంట్ అయినా గెయిన్ చేయగలుగుతారు. ఓకేనా. ఇది third question. Next fourth question చూడండి. ఫోర్త్ క్వశ్చన్ సంబంధించి ఈ శాటిలైట్ సంబంధించి ఇయర్స్ అనేవి మీకు ఏమైనా గుర్తుంటాయా? ఇయర్స్ అనేది కన్ఫ్యూజ్, ఎవరికైనా కన్ఫ్యూజ్ అవుతాయి. కాబట్టి దీనికి సంబంధించి ట్రిక్స్ అప్లై చేసుకుంటూ ఎలా చేయాలి, ఈ క్వశ్చన్ నుంచి మీకు సంబంధం లేదు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఎలిమినేషన్ చేయాల్సిన ఆప్షన్స్ ఏమేంటివి దీంట్లో? A option and D option, A option D option. అంటే first option fourth option elimination చేసిన తర్వాత కామన్గా ఉండేటి సెకండ్ దాంట్లో ఉంది, థర్డ్ దాంట్లో ఉంది. కాబట్టి ఈ రెండిట్లోనే ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఏలో టూ ఉంది, ఇక్కడ కూడా ఏలో టూ ఉంది. సెకండ్ సెకండ్ దానిలో చూడండి, బిలో ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ బిలో త్రీ ఉంది. ఫైవ్ అనేది కామన్గా మీకు మళ్ళీ ఏలో కూడా వస్తుంది. ఇక్కడ పైన చూడండి ఏ ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్లో వన్ ఉంది. కాబట్టి మెజారిటీగా త్రీ కరెక్ట్ అవుతుంది, మెజారిటీగా త్రీ కరెక్ట్ అవుతుంది. మళ్ళీ ఇందులో చూడండి సి అనేది వన్ ఇక్కడ ఉంది, సి కంపేర్ చేసుకుంటే ఇందులో కూడా వన్ ఉంది. ఓకేనా. కాబట్టి మెజారిటీగా థర్డ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. లేదంటే మీరు ఇయర్లు అనేది ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారు. ఇది కంప్లీట్గా మీకు ట్రిక్ ద్వారా ఒక మార్క్ వచ్చినట్టే. ఇక్కడ మీకు ఫోర్ మార్క్స్ వచ్చాయి. ఓకేనా. ఫోర్త్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. విటమిన్స్ సంబంధించి మీకు విటమిన్స్ సంబంధించి నేను ట్రిక్స్ కూడా చేశాను, ఎలా గుర్తుపెట్టుకోవాలి, వాటికి సంబంధించిన వ్యాధులకు సంబంధించి కోర్సులో ఉన్నాయి ఇది కూడా వీడియో. దీనికి సంబంధించి ట్రిక్ యూజ్ చేసుకుంటూ క్వశ్చన్ సంబంధించి ట్రిక్ యూజ్ చేసుకుంటూ ఎలా ఆన్సర్ చేయాలి చూడండి. ఇందులో ఎలిమినేషన్ చేయండి. Third option eliminated, fourth option eliminated. ఇవి రెండు కామన్, షార్ట్ లిస్ట్ చేసుకోవాలి వన్ అండ్ టూ, ఎందుకంటే కామన్గా ఉన్నది. ఏలో టూ ఉంది, ఇందులో కూడా ఏలో టూ ఉంది. బీలో వన్ ఉంది, బీలో వన్ ఉంది. నెక్స్ట్ సిలో సిలో ఇందులో త్రీ ఉంది, ఇందులో ఫోర్ ఉంది. ఓకేనా. ఈ త్రీ ఫోర్ అనేది వీటిలో ఎక్కడ కూడా లేదు. నెక్స్ట్ డి ఆప్షన్ చూసుకుంటే ఇందులో త్రీ ఉంది, ఇందులో ఫోర్ ఉంది. ఓకేనా.
ఇక్కడ ఆన్సర్ అనేది ఇదండి. మీకు వీటికి సంబంధించి నేను ట్రిక్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ స్లైడ్లో. ట్రిక్ నేను చెప్పాను ప్రతి ఒక్కటి ఎలా గుర్తుపెట్టుకోవాలనేది. కాబట్టి ఇక్కడ మీరు ఇవి ఎలిమినేషన్ చేసుకుంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఈజీగా గెయిన్ చేయగలుగుతారు. దీంట్లో ఎలా ఎలిమినేట్ చేయాలో చెప్తున్నాను చూడండి. Next question number six. Question number six వచ్చేసి మ్యాచ్ the following టైప్స్లో సింగమ నాయకుడు సంబంధించి సింగమ నాయకుడు సింగమ నాయకుడు పెద్దన, అనంత, జక్కన వీటికి సంబంధించింది. ఇందులో కూడా ఎలిమినేషన్ చేస్తే ఏమేమి ఎలిమినేట్ అవుతాయి? ఫోర్త్ ఆప్షన్ ఎలిమినేటెడ్, నెక్స్ట్ అదేవిధంగా ఫస్ట్ ఆప్షన్ ఎలిమినేటెడ్. అయితే ఈ థర్డ్ అన్న సెకండ్ అన్న ఆన్సర్ కావాలి. ఇక్కడ ఇక్కడ వరకు మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి. దీని ప్రకారం చూడండి, మళ్ళీ కంపేర్ చేయండి. బీలో బీలో ఇక్కడ ఫోరే ఉంది, ఇక్కడ ఫోరే ఉంది. సిలో ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ టూ ఉంది. నెక్స్ట్ డిలో ఇక్కడ టూ ఉంది, ఇక్కడ వన్ ఉంది. ఓకేనా? మీరు కంపేర్ చేసుకుంటే ఇవి రెండిట్లలోనే ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్స్ అనేది ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? ఇక్కడ ఆన్సర్ అనేది సెకండ్ అండి. అంటే వీటిలోనే ఎక్కువ శాతం ఆన్సర్స్ కరెక్ట్ అవుతున్నాయి. అంటే ఒక్కోసారి మీకు కంపేర్ చేసుకుంటే ఆన్సర్ అనేది వీటిలో రాకపోయినా కూడా ఇవి రెండిట్లలోనే, అంటే ఇప్పుడు ఆన్సర్ అనేది ఇక్కడ త్రీలో ఎక్కువ వచ్చింది మీకు ఆన్సర్. మనకు ఎక్కువ శాతం ఛాన్సెస్ అనేవి థర్డ్ ఆప్షన్లో వచ్చాయి. ఎందుకంటే మిగతా వాటిలో ఎలిమినేషన్ చేసిన దానిలో చూస్తే థర్డ్ ఆప్షన్లోనే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఆన్సర్ అనేది సెకండ్ ఆప్షన్. కానీ ఇవి రెండిట్లలోనే ఆన్సర్ అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇందులోనే ఆన్సర్ అవుతుంది. మీ ఫిఫ్టీ పర్సెంట్ మీకు తెలియకపోయినా ఇవి రెండిట్లలో పెట్టినా కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కంప్లీట్గా మీకు తెలియనప్పుడు మాత్రం నాలెడ్జ్ ప్లస్ ట్రిక్స్ కలుపుకుంటే మీరు సక్సెస్ అవుతారని ఎందుకు చెప్తున్నానంటే, ఇందులో మీరు కనీసం ఏదన్నా ఒకటి మీరు గుర్తుపట్టగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వస్తాయి. ఒక్కటి గుర్తుపట్టినా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇక్కడ వరకు అయితే మీకు ఏం గుర్తుపట్టకపోతే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అన్నా గెయిన్ చేసుకోగలుగుతారు. ఓకేనా? దాని ప్రకారం చూడండి మీరు సిక్స్ క్వశ్చన్స్ అయిపోయాయి. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, ఈ ఆరోగ్య మిషన్ సంబంధించి క్వశ్చన్. ఇది ఇయర్ సంబంధించింది. ఇయర్ సంబంధించింది మీకు ఎలాంటి ఐడియా లేదు. ఇయర్ సంబంధించి మ్యాక్సిమం ఎవరు కూడా గుర్తుపెట్టుకోవడానికి అంత ఈజీగా గుర్తుపెట్టుకోలేరు. కాబట్టి ట్రిక్స్ ద్వారా అప్లై చేసుకుంటే చూద్దాం ఎలానో. ఇందులో ఎలిమినేషన్ చేయాల్సినవి ఏంటి? Second option and third option చూడగానే ఎలిమినేటెడ్. నెక్స్ట్ కామన్గా ఉండేది వన్ అండ్ ఫోర్లోనే ఆన్సర్ ఉంటుంది. ఇక్కడ వరకు మీరు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ గెయిన్ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ బీలో ఫోర్ ఉంది, బీలో ఫోర్ ఉంది కామన్. సిలో వన్ ఉంది, సిలో టూ ఉంది, సిలో టూ ఉంది. ఓకేనా? ఇక్కడ మళ్ళీ టూ త్రీ టూ వన్ అనేది ఎక్కడ ఎలిమినేషన్ చేసిన దాంట్లో లేదు. ఇక్కడ డీలో టూ ఉంది, ఇక్కడ డీలో వన్ ఉంది. ఎందులో టూ ఉంది, ఎందులో వన్ ఉందో చూసుకుందాం ఎలిమినేషన్ దాంట్లో. ఇక్కడ సెకండ్ ఆప్షన్లో చూడండి, డీలో వన్ ఉంది, ఇక్కడ ఎక్కడ కూడా టూ లేదు. కాబట్టి మెజారిటీగా ఫోర్ కరెక్ట్, ఆన్సర్ కూడా ఫోరే కరెక్ట్. ఓకేనా? సెవెన్ మార్క్స్, సెవెన్ క్వశ్చన్స్. ఓకేనా? ఇది కంప్లీట్గా మీకు ట్రిక్ బేస్డ్గానే ఆన్సర్ వచ్చేసింది.
నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూడండి. ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయండి మ్యాచ్ the following టైప్స్లో. మీరు ఈజీగా ఎలిమినేట్ చేసుకుంటేనే మీకు ఇక్కడ ఎయిట్ ఎయిత్ క్వశ్చన్ సెవెన్ క్వశ్చన్స్లో ఫైవ్ మార్క్స్ అనేవి కంప్లీట్గా మీకు ట్రిక్స్ ద్వారా చేయడం జరిగింది. ఒక రెండు క్వశ్చన్స్ మీకు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీలో చెప్పాను, ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎయిత్ క్వశ్చన్ చూడండి. పద్య భాగంలో సాహిత్య అకాడమీకి సంబంధించి two thousand twenty three award గ్రహీతలకు వారికి వచ్చిన అవార్డు వచ్చిన భాషలతో జతపరచము. క్వశ్చన్ సంబంధించి మీకు ఎలాంటి అవగాహన లేదు. చూద్దాం. ఎలిమినేషన్ చేయాల్సినవి ఏంటివి? Fourth option and third option. ఇందులో వన్ అండ్ టూలోనే ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. ఇక్కడ వరకు ఇవి రెండిట్లలో షార్ట్ లిస్ట్ చేసుకున్నారు. ఇందులో ఫోర్ ఉంది, ఇందులో ఫోర్ ఉంది ఏలో. నెక్స్ట్ బిలో టూ ఉంది, వన్ ఉంది. ఈ టూ వన్ మిగతా వాటిలో ఉందా అంటే లేదు. నెక్స్ట్ సిలో చూసుకోవాలి. సిలో చూసుకుంటే సిలో త్రీ ఉంది, సిలో టూ ఉంది. ఈ సిలో త్రీ ఇక్కడ ఉంది, సిలో త్రీ ఇక్కడ ఉంది. Next D one, D one ఇక్కడ డి త్రీ. ఓకేనా? ఇవి రెండు, ఇది ఆన్సర్ అనేది సెకండ్ అండి. Second answer correct, second answer అనేది correct. Fifty percent marks gain చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వన్ టూలలో కంపేర్ చేసుకుంటే వన్కి ఎక్కువ వస్తుంది. డిలో సిలో త్రీ ఉంది, ఇక్కడ సిలో కూడా త్రీ ఉంది, డిలో వన్, ఇక్కడ డిలో త్రీ ఉంది, డి త్రీ అనేది ఎక్కడ లేదు. ఓకేనా? నేను చెప్తున్నాను కదండి, ఇవి రెండిట్లలో మీకు ఒక్కటి తెలిసినా కూడా కనీసం దీంట్లో ఏదన్నా ఒకటి మీరు మ్యాచ్ చేసుకోగలిగినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వస్తాయి. లేదంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది గెయిన్ చేసుకోగలుగుతున్నారు. ఓకేనా? ఆన్సర్ అనేది సెకండ్ ఆప్షన్ కరెక్ట్ దీనికి సంబంధించి. ఇందులో మీకు ఎయిట్ క్వశ్చన్స్లో ఫైవ్ క్వశ్చన్స్ అనేది కంప్లీట్గా ఫైవ్ క్వశ్చన్స్ కంప్లీట్గా ట్రిక్స్ బేస్డ్గా కంపేర్ చేసుకుంటూ మార్క్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గెయిన్ చేసుకున్నాం. ఒక త్రీ క్వశ్చన్స్ మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీలో మీకు ఒక్క ఆన్సర్ తెలిసిన, ఒక్క ఆప్షన్ తెలిసినా కూడా అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చు. టోటల్ ఎయిట్ క్వశ్చన్స్ అనేవి ట్రిక్స్ ద్వారా మీరు మార్క్స్ అనేది గెయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంది మ్యాచ్ the following టైప్స్లో. Next next వచ్చేసి చూడండి, ఈ తెలంగాణ పద్మశ్రీ పురస్కారకు సంబంధించి క్వశ్చన్ వచ్చింది. ఎవరైనా వీడియో చూడని వారు ఉంటే చూడండి, వీడియోస్లో ఉంది. ఇది రీసెంట్గా మీకు ఫోర్ మంత్స్ బ్యాక్ పెట్టాను, ఫోర్ మంత్స్ బ్యాక్ పెట్టాను వీడియో. చాలామంది కూడా చూశారు వీడియో, చూడని వారు ఉంటే చూడండి. ఇది దీనికి సంబంధించి నేను ట్రిక్ పెట్టాను. స్టార్టింగ్ స్టార్టింగే తెలంగాణ పద్మశ్రీ పురస్కార గ్రహీతలు ఐదుగురికి వచ్చింది. దాంట్లో సోమవారం అని స్టార్టింగే ఉంది. కోడ్లో ఏమని చెప్పానంటే ఈ ఐదుగురికి సంబంధించి సోమవారము సమ్మయ్య, సోమవారం సమ్మయ్య, సోమవారం సమ్మయ్య అతని పేరు, సోమవారం సమ్మయ్య ఆనందంతో కొండ మీద ఉన్న విఠలాచార్యుని, ఈ కొండ మీద ఉన్న విఠలాచార్యుని దర్శనం చేసుకున్నాడు అని ఒక పిక్చర్ ద్వారా చెప్పాను. ఇక్కడ సోమవారం అంటే కేతావత్ సోమ్లాల్, కేతావత్ సోమ్లాల్ ఈరోజు జరిగిన ఎగ్జామ్లో ఇదే అడిగారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన క్రింది వాటిలో ఎవరిని సాహిత్య మరియు విద్యకు సంబంధించి సాహిత్యం మరియు విద్యకు సంబంధించి అవార్డు పద్మశ్రీ అవార్డు వచ్చింది అని అడిగారు. కేతావత్ సోమ్లాల్ ఆన్సర్ కరెక్ట్. సమ్మయ్య అంటే సమ్మయ్య, గడ్డం సమ్మయ్య కూడా రావడం జరిగింది. ఆనందంతో వేలు ఆనందచారి, దాసరి కొండప్ప, విఠలాచార్య దర్శనం అంటే విఠలాచార్య, వీళ్ళందరికీ రావడం జరిగింది.
ఇది ట్రిక్ నేను చెప్పాను. ఇది పద్మశ్రీ పురస్కారాలకు సంబంధించి, పద్మ పురస్కారాలకు సంబంధించి కంప్లీట్గా మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియో కంప్లీట్గా ట్రిక్స్ తోటి చేయడం జరిగింది. చూడండి, వీడియో వీడియో చూడని వాళ్ళు ఉంటే. నెక్స్ట్ నోబెల్ బహుమతి గ్రహీతలకు సంబంధించి కూడా ట్రిక్స్ చెప్పాను. ఇది కూడా వీడియో చూడండి, చూడని వాళ్ళు ఉంటే. దీనికి సంబంధించి క్వశ్చన్ అడిగాడు. ఫిజిక్స్ సంబంధించి ఇక్కడ ఫిజిక్స్ ఏమని చెప్పాను, ఫిరే ఫెరే అనే అన్నదమ్ములు బహుతిక్కగాలు, బహుతిక్క శాస్త్రం అంటే ఫిజిక్స్ బహుతిక్కగాలు, ఫిరే ఫెరే అని చెప్పాను. ఇక్కడ ఫెరే ఫెరెన్స్ ఫిజిక్స్ డి అనేది వన్, డి అనేది వన్. ఇక్కడ చూడండి ఫస్ట్ డి వన్ ఒక్కటే దాంట్లో ఉంది, సెకండ్ దాంట్లో కరెక్ట్, ఇది ఆన్సర్, సెకండ్ ఆన్సర్ అనేది కరెక్ట్. నెక్స్ట్ కెమిస్ట్రీకి సంబంధించి కూడా చెప్పాను ఎమ్మెల్యే అని, అలెక్సీ ఎకిమోవ్, ఇక్కడ అలెక్సీ ఎకిమోవ్ వచ్చింది. Next peace Nargis Mohammadi, Nargis Nargis Mohammadi, peace Nargis similar words అని చెప్పాను. పీస్ నర్గీస్, పీస్ నర్గీస్ అంటే పీస్ అంటే శాంతి, పీస్ నర్గీస్ అని చెప్పాను. ఇలా మీరు ట్రిక్స్ ద్వారా చూసుకుంటే ఈ క్వశ్చన్ అనేది ఈజీగా చేయవచ్చు. ఓకేనా? అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఇప్పటికీ లెవెన్ లెవెన్ మార్క్స్ మీరు కవర్ కవర్ అయ్యాయి. ఓకేనా? కవర్ కావడం జరిగింది. నెక్స్ట్ విటమిన్స్ సంబంధించి ఇంతకుముందు చెప్పాను కదా, విటమిన్స్ సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని. విటమిన్స్ సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలో వాటికి సంబంధించిన డిసీజ్ కూడా, అంటే వాటి సంబ లోపం వల్ల వచ్చే వ్యాధి కూడా మీకు చెప్పాను ఎలా గుర్తుపెట్టుకోవాలో. ఇక్కడ డి చూడండి, డి కాల్సిఫెరాల్ సంబంధించి, కాల్సిఫెరాల్ సంబంధించి రాకెట్ డౌన్ కింది భాగం ఖాళీ మలేసియాకి వెళ్ళిపోయింది అని, అంటే రికెట్స్ ఆస్టియోమలేసియా అని రెండు రెండు వ్యాధులు వస్తాయి డి లోపం వల్ల, అంటే కాల్సిఫెరాల్ లోపం వల్ల. రాకెట్ అంటే రికెట్, ఖాళీ అంటే కాల్సిఫెరాల్ అన్నమాట, డి రసాయనము మలేషియాకు వెళ్ళిపోయింది అంటే ఆస్టియో మలేసియా కూడా దీనివల్ల వస్తుంది. ఇక్కడ డి అంటే రికెట్స్, డి రికెట్స్. ఇంతకుముందు మీకు కంపేర్ చేశాను కదా, వీళ్ళు ఎలిమినేషన్ చేస్తే third option fourth option wrong, ఈ రెండిట్లలో ఉంటుంది. ఏ టూలలో మీ ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ అవుతుందని చెప్పాను. ఈ మన ట్రిక్ చూసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆన్సర్ అనేది ఈజీగా చేయగలుగుతారు. ఏ అంటే రే చీకటి, ఓకేనా, యాంటీనా రెటీనా అని చెప్పాను, యాంటీనా రెటీనా రే చీకటి అని చెప్పాను. బి వన్ థయామిన్, బెరీ బెరీ వ్యాధి లోపం వల్ల బెరీ బెరీ వ్యాధి వస్తుంది, ఓకేనా. దీనికి సంబంధించి ఇది. నెక్స్ట్ ప్రాథమిక హక్కులకు సంబంధించి కూడా క్వశ్చన్ వచ్చిందండి. ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించి మీకు ప్రతి ఒక్కటి ఫోర్టీన్త్ సమానత్వపు హక్కు అంటే మీకు ఏమని చెప్పాను ఇక్కడ, సమానత్వపు హక్కు ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే అని ఉంటే ఒక చతురస్రం యొక్క చతురస్రంకు నాలుగు చతురస్రం యొక్క నాలుగు భుజాలు సమానం కాబట్టి నాలుగు భుజాలు సమానం, ఒక చతురస్రం ఒక చతురస్రం నాలుగు భుజాలు సమానం, వన్ ఒక చతురస్రం నాలుగు భుజాలు సమానం, వన్ ఫోర్ అంటే ఫోర్టీన్ సమానం, ఫోర్టీన్ అంటే సమానం, సమానం కాబట్టి ఇక్కడ మీకు ఫస్ట్ ఆప్షన్ అనేది చట్టం దృష్టిలో అందరూ సమానం, ఒక చతురస్రం నాలుగు భుజాలు, ఫోర్టీన్ అనగానే సమానం, నాలుగు భుజాలు సమానం. దాని ప్రకారం మీకు ఇక్కడ ఒకటే ఆప్షన్, ఫస్ట్ది త్రీ అని తెలవగానే మీకు ఇక్కడ ఆన్సర్ అనేది బ్లైండ్గా క్లిక్ చేసుకోవచ్చు, ఎందుకంటే త్రీ అనేది ఇంకెక్కడా లేదు. ఓకేనా? అదేవిధంగా మీకు ఇక్కడ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ కూడా కోడ్ చెప్పాను. దానికి ముందు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అక్కడికి జాబ్ వస్తే జాబ్ వచ్చాక వెంటనే అంటరానితనాన్ని నిషేధించాలి, సెవెంటీన్ ప్రకారం అంటరానితనాన్ని నిషేధించాలి. అప్పుడు మంచి పేరు వచ్చి బిరుదులు వస్తాయి. కంటిన్యూగా అంటరానితనాన్ని నిషేధిస్తే మంచి పేరు వచ్చి బిరుదులు వస్తాయి అని చెప్పాను. కంటిన్యూగా ఎయిటీన్ అంటే బిరుదులు వస్తాయి, డి అంటే ఇక్కడ ఫోర్, డి అంటే ఫోర్. ఓకేనా? సి అంటే అంటరానితనాన్ని నిషేధించడం వన్, సి వన్, డి అంటే ఫోర్. వీడియో చూడండి, వీడియో చూడని వారు ఉంటే ఇవన్నీ ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చిన క్వశ్చన్ ఎగ్జామ్లో బిగ్ ఆన్సర్, పెద్ద ఆన్సర్ ఉంటే మ్యాక్సిమం కరెక్ట్ అని చెప్పాను. పెద్ద ఆన్సర్ ఉంటే మ్యాక్సిమం కరెక్ట్ అవుతుంది అని చెప్పాను. ఇందులో చూడండి, పార్లమెంట్ అంటరాని తనం సంబంధించి అంటరానితనం నేరాల చట్టం సంబంధించి క్వశ్చన్ వచ్చింది. ఈ క్వశ్చన్ సంబంధించి మీకు ఎలాంటి ఐడియా లేదు. పెద్ద ఆన్సర్ ఏది ఉంది? తంతి తపాలా శాఖ షెడ్యూల్ కులాలు తెగల ఉద్యోగులు సంక్షేమ సంఘం వర్సెస్ భారత కేంద్ర ప్రభుత్వం అని ఉంది. ఇంత పెద్దగా ఆన్సర్ ఉంది. ఇదే ఆన్సర్. పెద్ద ఆన్సర్ ఉంటే కరెక్ట్. ఓకేనా? చూశారు కదా, ఫిఫ్టీన్ మార్క్స్. ఇప్పటి వరకు మీకు ఫిఫ్టీన్ ఎక్స్ప్లెయిన్ చేసాను, ఫిఫ్టీన్ మార్క్స్. నెక్స్ట్ ఏదైనా స్టేట్మెంట్ ప్రశ్నలో ఖచ్చితమైన ఒక నెంబర్ కానీ డిజిట్ కానీ డేట్ కానీ ఇయర్ కానీ అదే ఖచ్చితమైన పర్సంటేజ్ కానీ ఇస్తే స్టేట్మెంట్ రాంగ్ ఉంటుంది అని చెప్పాను. ప్రీవియస్ వీడియో చూడండి ట్రిక్స్ సంబంధించి. దాన్ని ఇక్కడ అప్లై చేస్తే తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి రీసెంట్ మహాలక్ష్మి పథకం కింద గృహ అవసరాల నిమిత్తం ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ ప్రకారం క్వశ్చన్ వచ్చింది. దీనికి సంబంధించి మీకు ఐడియా లేదు. దీంట్లో ప్లేన్ స్టేట్మెంట్ ఇవన్నీ క్యాజువల్ మహాలక్ష్మి పథకం సంబంధించి మీకు ఒక్కొక్కటి చెప్తున్నాడు. దీనిలో ఎలాంటి మీకు ఖచ్చితమైన డిజిట్స్ కానీ ఇయర్ కానీ లేవు. ఇక్కడ జాగ్రత్త అబ్జర్వ్ చేస్తే డి ఆప్షన్ అబ్జర్వ్ చేయండి. గ్యాస్ సిలిండర్ల సంఖ్య ఎంత అనేది గృహ యజమాని లబ్ధిదారు గత ఐదు సంవత్సరాల కాలంలో గత ఐదు సంవత్సరాల కాలంలో అంటే ఐదు సంవత్సరాలు అని మెన్షన్ చేస్తున్నాడు, కాలంలో సగటున వాడిన దాని పరిమితి మీద ఆధారపడి ఉంది అంటాడు. ఇక్కడ ఐదు సంవత్సరాలు కావచ్చు, ఎన్ని సంవత్సరాలు కావచ్చు, ఇది పర్టికులర్ ఒక నెంబర్ మెన్షన్ చేస్తున్నాడు, ఐదు సంవత్సరాలు అని మెన్షన్ చేస్తున్నాడు. Digit year particular year mention చేస్తున్నాడు, ఇన్ని సంవత్సరాలు అని. ఇది రాంగ్. ఓకేనా? కంప్లీట్గా మీకు ఏం చెప్పాను, అన్ని ఆప్షన్స్ కరెక్ట్ ఉండవు అంటే ఇలాంటి క్వశ్చన్స్ వస్తే అన్ని ఆప్షన్స్ ఏబిసిడి అన్నీ కరెక్ట్ ఉండవు అని చెప్పాను. ప్రీవియస్ వీడియోలు చూడండి. అదేవిధంగా ఇందులో ఇది ఖచ్చితంగా మెన్షన్ చేశాడు కాబట్టి ఇది రాంగ్ అయితే ఏబిసి అనేది కరెక్ట్ కావడానికి కరెక్ట్ అవుతుంది ఆన్సర్. ఓకేనా? ఇందులో ఆన్సర్ కరెక్ట్ ఏంటి? ఏబిసి అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది wrong, D option wrong, A B C correct.
చూశారు కదండి, మ్యాక్సిమం మీకు ట్వంటీ క్వశ్చన్స్ వరకు ట్రిక్స్ ద్వారానే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా మీకు నేను కంప్లీట్గా పేపర్ అనేది రేపు కానీ ఎల్లుండి కానీ మన కోర్సుకు సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్సు సంబంధించి చాలా వరకు క్వశ్చన్స్ కవర్ కావడం జరిగింది. అవన్నీ డీటెయిల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఎవరైనా మన షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకోవాలంటే short trick course link video కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అదేవిధంగా మన APP LINK కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అందులో మీకు టోటల్గా రెండు వందల పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. Thank you friends, thank you very much.